హలో హాయ్ అందరికీ. ఈరోజు chamadumpala pulusu ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
కుక్కర్లో chamadumpalu శుభ్రం కడుక్కుని వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని మూత పెట్టుకుని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోండి. ఆనియన్స్, ఉల్లిపాయలు, ఇట్లా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు కట్ చేసుకుని ఇట్లా ఉంచుకోండి. అలాగే ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని ప్యాన్లో ఆయిల్ వేసుకుని ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు ప్యాన్లో వేసుకోండి. అదే ప్యాన్లో కొంచెం ఉప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకొని మూత పెట్టుకుని మగ్గనివ్వండి. ఉల్లిపాయలు మగ్గేలోపు ఉడకబెట్టుకున్న chamadumpalu ఉన్నాయి కదా, ఇలాగా కుక్కర్ తీసుకుని వాటిని ఒలుచుకోండి. చూసారు కదా, ఈ విధంగా కుక్ అయినాయి. వీటిలో వాటర్, వేడి వాటర్ తీసేసి కూల్ వాటర్ వేసుకుని మొత్తం అన్ని ఒలిచేసుకోండి. చూసారు కదా, ఉడికిన దాంట్లో వేడి నీళ్ళు తీసేసి ఇలా సన్నీళ్ళు కొన్ని పట్టుకోండి. ఇంగో ఈ మాత్రం ఇలా ఉడికినాయి. చూసారు కదా, త్రీ విజిల్స్ కింద ఉడికినాయి. ఇవన్నీ కూడా ఇట్లా తొక్కలు చేసుకోండి. చామదుంపలన్నీ కూడా ఇలా ఒలిచేసుకోండి. ఇక్కడ చూసిన విధంగా మొత్తం చామదుంపలన్నీ ఇలా ఒలిచేసుకోండి.
చూసారు కదా, ఈ విధంగా చామదుంపలన్నీ ఒలిచేసుకోండి. ఈలోగా ఉల్లిపాయలు మగ్గినాయేమో చూసి, చూసారు కదా, ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయి. ఇందులోనే చామదుంపలన్నీ వేసుకోవాలి. చామదుంపలన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి ఈ విధంగా. చూసారు కదా, ఇక్కడ కలుపుతున్న విధంగా చామదుంపలు ఉల్లిపాయలు బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కలుపుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి.
చూసారు కదా, చామదుంపలు బాగా మగ్గినాయి. చూసారు కదా, చాలా బాగా మగ్గినాయి. చూసారు కదా, చామదుంపలు చాలా బాగా మగ్గినాయి. ఇలా మగ్గిన దాంట్లో సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి ఈ విధంగా. చూసారు కదా, ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ మిక్స్ చేసిన దాంట్లో చింతపండు పులుసు వేసుకోవాలి. ఈ విధంగా చింతపండు పులుసు వేసుకోండి.
చూసారు కదా చూసారు కదా ఈ విధంగా చింతపండు పులుసు వేసుకోండి. చింతపండు పులుసు వేసుకుని బాగా కలుపుకోండి. కలుపుకుని ఓ ఫైవ్ మినిట్స్ రసం అంతా ముక్కలు పట్టేంత వరకు బాగా మరగనివ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? chamadumpala pulusu ఉడుకుతుంది కదా, ఈలోగా పిల్లలకి స్కూల్కి స్నాక్స్ రెడీ చేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, పుచ్చకాయలు ఇలా ముక్కలు ముక్కల కింద కట్ చేసుకుని పిల్లలకి స్నాక్స్ బాక్స్లో స్నాక్స్ పెట్టి పంపిస్తాను. చూసారు కదా, ఈ ఎండాకాలం పిల్లలకి స్నాక్స్ పుచ్చకాయ ముక్కలు, కర్బూజా, ఫ్రూట్స్ పెట్టండి. ఎందుకంటే ఎండాకాలం చాలా ఇబ్బంది పడతారు పిల్లలు ఎండకి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, ఈ విధంగా స్నాక్స్ రెడీ చేశాను పిల్లల కోసం. ఈ విధంగా చామదుంపల పులుసు అంతా బాగా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేసి ఇంకా కర్రీ పెట్టాలి. చూసారు కదా, పుచ్చకాయ ముక్కలు ఇంటి దగ్గర తింటానికి స్నాక్స్. చూసారు కదా, ఇవన్నీ స్నాక్స్. అలాగే లంచ్ కర్రీ ఇదిగో ఇప్పుడు అయింది చామదుంపల పులుసు. ఇలా రెడీ అయిన చామదుంపల పులుసులో లాస్ట్లో గరం మసాలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత వేసుకోండి గరం మసాలా. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత చామదుంపల పులుసులో లాస్ట్లో గరం మసాలా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకున్న దాంట్లో లాస్ట్లో కొద్దిగా గరం మసాలా చల్లేసుకుని అట్లా ఉంచడం వల్ల ఒక ఐదు నిమిషాలు చాలా చాలా టేస్ట్ వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా అయిపోయింది చామదుంపల పులుసు రెడీ అయిపోయింది.